రాజబొల్లారం రాజబొల్లారం ఆడబిడ్డలకి, మా అన్నదమ్ములందరికీ నమస్కారం. ఇప్పటికే మహేశ్వరి రాజేష్ గత వారం రోజులుగా మీ ఇంటింటికి వచ్చి మీ ఆశీర్వాదం కోరి గెలిపించండి, గ్రామంలో ఏ సమస్యలైతే ప్రతినిత్యం మీరు ఆ సమస్యల పరిష్కారం కోసం మీ బిడ్డగా పనిచేస్తా అని చెప్పి వచ్చిండు. ఆ మహేశ్వరి రాజేష్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం. వేదిక మీద మా జిల్లా మాజీ అధ్యక్షులు విక్రమరెడ్డి గారు, మాజీ సర్పంచ్, మాజీ వైస్ ఎంపీపీ పోడూరు నరసింహారెడ్డి గారు, అదేవిధంగా రాజ్యలక్ష్మి గారు, కార్పొరేటర్ మల్కాజ్గిరి, వేదిక ఉన్నటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం. ఈ కౌన్సిలర్ ఎన్నిక చిన్న ఎన్నిక, ఈ ఊరికి సంబంధించిన ఎన్నిక. ఓ మురికి కాలువల గురించో, ఓ స్ట్రీట్ లైట్ల గురించో, ఓ కెమెరాల గురించో, ఓ సిమెంట్ రోడ్ల గురించో, దాంతో పాటుగా దాంతో పాటుగా ఇవాళ ఏదైనా పోలీస్ స్టేషన్కి అవసరం పడుతానో, ఎంఆర్ఓ ఆఫీసులకు అవసరం పడుతానో, ఏదైనా పర్సనల్ అవసరం పడుతానో మీతో కలిసి ఉండి పనిచేసేటువంటి ఎన్ని నాయకులు వీళ్ళు. వెయ్యి పదకొండు వందల ఓట్లు ఉంటాయి. మీ కళ్ళ ముందు ఉండేవాళ్ళు, మీ సమస్యలు అర్థం చేసుకునే వాళ్ళు. ఓట్లప్పుడు ఎట్లయితే దండం పెట్టుకుంటా వచ్చిందో ఐదు సంవత్సరాల కాలం పాటు మళ్ళీ మీ సేవకులుగా పనిచేసే వాళ్ళకే ఓట్లేయమని చెప్పి ఇప్పటికే వాళ్ళు కోరి. ఇక్కడ ఆలయాల సమస్య ఉండొచ్చు, రోడ్ల సమస్య ఉండొచ్చు, కమ్యూనిటీ హాల్ల సమస్య ఉండొచ్చు. కొంచెం ఈ సమస్యలు తప్పకుండా వారికి వారిని ఆశీర్వదిస్తే వారి వెంట ఉండేది నేను, వారికి తోడుగా ఉండేది నేను. కాబట్టి తప్పకుండా మీరు నీకు ఏ సమస్య ఉన్నా, ఎందుకంటే నేను మీ పాత పూడూరు గ్రామంలో ఉంటా కాబట్టి, రాజబొల్లారం తండ ఒకప్పుడు మా పూడూరు గ్రామం కింద వచ్చేది, నేను కూడా పూడూరు గ్రామం ఉంటా కాబట్టి పిలిస్తే పలికే బిడ్డలా ఉండి పనిచేయిస్తా. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా అధికారంకి వస్తారు, మా కోటు వేయండి, మమ్మల్ని గెలిపించండి అని చెప్పి.
బీఆర్ఎస్ పార్టీ అయితేనేమో నా ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ అధికారం లేదు. మా ఎమ్మెల్యే గారు చెప్తారు, అరే గెలిచినా కానీ రెండేళ్ళు అవుతుంది, ఆ కాంగ్రెస్ ఓడిపోయిన వాళ్ళే కొబ్బరికాయ కొడతారు, ఓడిపోయిన వాళ్ళే ఎమ్మెల్యేకి చలామణవుతున్నారు, నాకు ఒక్క రూపాయి ఎవరు ఇస్తలేరు, ఒక రూపాయి పని ఏం చేయిస్తలేరు, ఇంకో మూడేళ్ళు కూడా గిట్నే ఉంటుందని చెప్పి వారే స్వయంగా అంటారు. మరి వారికే అధికారం లేకపోతే, వారే చేయించలేకపోతే, మళ్ళీ వారు చెప్పిన కౌన్సిలర్ అభ్యర్థికి మీరు ఓటేసి కౌన్సిలర్ గెలిపించుకుంటే మళ్ళీ ఐదేళ్ల కాలం పాటు ఐదు పైల బిల్ల పని అయిద్దా ఆలోచన చేసుకోండి. ఐదు పైల బిల్ల పని అయ్యేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నేను అంటే నా మాటలు కాస్తమా వాళ్ళ మాటల్లో చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చిందో మీకు తెలుసు. యువ పాలసీ, మహిళా పాలసీ, రైతు పాలసీ, కార్మిక పాలసీ, విద్యార్థి పాలసీ, ఒక్క పాలసీలు కాదు, దళిత పాలసీ, బీసీ పాలసీ, ఓ వంద ఇచ్చారు. అవి వింటున్నప్పుడు నాకే అనిపించింది, ఇవి అమలు చేయడం కోసం ఇస్తున్నాడా, ఒడ్డెక్కదాకా ఓడ మల్లప్ప, ఒడ్డెక్కదాకా బోడ మల్లప్ప లాగా ఇస్తున్నా అని చెప్పి అనిపించింది. నేను ఒక్కటే అడుగుతున్నా, అంటే నేను ఈ చౌరస్తాలో నిలబడి మాట్లాడుతున్నా అంటే దీని మీద ఎవరైనా డిబేట్కి రావచ్చు. మహిళకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినవా? రెండు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినవా? నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినవా? రైతు బంధు టైం పడుతుందా? ఆడపిల్లకు స్కూటీ కొనిచ్చినవా? ఇంకా చెప్పాలంటే రిటైర్ అయిన ఉద్యోగులకు రిటైర్ అయిన ఉద్యోగులకు వాళ్ళ పైసలు దాచుకున్న పైసలు కూడా ఇచ్చే దమ్ము లేదు ప్రభుత్వానికి. హైదరాబాద్లో భూములు అమ్ముకుంటే తప్ప, పేపర్లో చూస్తాను, ఒక ఎకరం నూట డెబ్బై ఐదు కోట్ల కంపెనీ పోయింది, నూట యాభై కోట్ల కంపెనీ పోయింది అని సంబరపడతాను. కానీ ఇంత ధర పెరిగిన దగ్గర హైదరాబాద్లో సామాన్యుడు ఇల్లు కొనుక్కునే స్తోమత లేక కుమిలిపోతామని మాత్రం వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. భూములు అమ్ముకుంటే తప్ప, అప్పులు చేస్తే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితికి వచ్చింది. కాబట్టి వీళ్ళు మనకిచ్చిన హామీలు అమలు చేస్తారనేటువంటి విశ్వాసం అయితే మనకు ఉండద్దు. ఆయన ఏమంటాడు, ఇంకా కేసీఆర్ గారు అధికారం మాకు ఇచ్చినప్పుడు లంకె బిందెలు దొరుకుతాయని చెప్పి వచ్చినామన్నారు. లంకె బిందెలు దొరుకుతాయా, ఉత్త చిప్ప దొరుకుతాయా? నీకు అర్థమైంది కదా. ఇవాళ ఇప్పుడు అంటాడు ఉత్త చిప్ప దొరికింది అంటాడు. ఒక్కొక్కసారి ఏమైనా సమ్మెకు పోయి మా జీతాలు పెంచండి లేదా మా సమస్యలు పరిష్కరించమని ఎవరైనా ఉద్యమాలు చేస్తే ఏమంటాడు ముఖ్యమంత్రి చూసినావా, నన్ను కోసినా ఒక రూపాయి లేదు. ఎవరంటున్న మాట? ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇంకా ముఖ్యమంత్రి అంటున్నా ఇంకో మాట ఏం తెలుసా, అప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర పోతాం, నేను కూడా పైసల మంత్రిగా పనిచేసేవాడు చెప్తున్నా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పోతే తెలంగాణ అంటే ఇంత క్రెడిబిలిటీ ఉంటుంది.
మనకు కదా కొంచెం పెద్దలు అయితే బ్యాంకు పోగానే పైసలు ఎట్లా ఇస్తారో, మంచి ఆస్తులు ఉన్న వాళ్ళకు బిజినెస్ ఉన్న వాళ్ళకి ఎట్లా పైసలు ఇస్తారో, తెలంగాణ కూడా అప్పు పుట్టేది. కానీ ఇప్పుడు అంటారు బ్యాంకుకు పోతే తెలంగాణ ఆఫీసర్లు దొంగలుగా చూస్తున్నారని చెప్పి చెప్తున్నంటే, చెప్పులేసుకపోతారని చెప్పి భావిస్తున్నంటే ఎంత దిగజారిన మాటలు మీకు అర్థం కావాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రేమతో ఎన్నికలు పెట్టలే. గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ ఈ ఎన్నికలు కానీ కేంద్రం నుంచి వెళ్ళి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు వస్తాయి. ఆ నిధులు వస్తేనే ఈ కరెంటు బిల్లు కట్టచ్చు, ఆ నిధులు వస్తేనే సఫాయిలకు జీతాలు ఇవ్వచ్చు, ఆ నిధులు వస్తేనే రేపు ఊళ్ళలో ఇంత మురికి కావాలి తప్ప లేకపోతే లేదు. కాబట్టి మరి పైసలు లేని ఈ ప్రభుత్వం, ఈ పార్టీకి మనం ఓటు వేస్తే మనకి ఏమొస్తుందో ఆలోచన చేసుకోండి. ఉంటే గింటే ఇవాళ ఒకవేళ డబ్బులే రావాలనుకుంటే మాత్రం ఒకటే ఒక మార్గం, ఇవాళ కొత్త మున్సిపాలిటీ, ఇది ఎల్లంపేట మున్సిపాలిటీ కొత్త మున్సిపాలిటీ, గ్రామాలను కలిపి ఏర్పాటు చేసేపట్ట మున్సిపాలిటీ. కాబట్టి ఒకవేళ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు రేపు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు వచ్చినా కూడా ఈ కరెంటు బిల్లుకు సఫాయిల జీతాలకే సరిపోతాయి. కాబట్టి మళ్ళీ కొత్తగా రోడ్డు వేయాలన్నా కొత్తగా మోరీ కట్టాలన్నా ఐదు పైసల బిల్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇయ్యదు. కాబట్టి మాలాంటి మమ్మల్ని మోడీ గారిని రిక్వెస్ట్ చేసుకొని ఈ ఎల్లంపేట మున్సిపాలిటీని కూడా స్మార్ట్ సిటీ కింద పెట్టండి, అమృత నగరం కింద పెట్టమని చెప్పి తెచ్చే తప్ప దిక్కు లేదు. కాబట్టి ఆ తెచ్చే పార్టీ పైన ఉన్న పార్టీ మోడీ గారి అండ ఉంటేనే అవి వస్తాయి. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలిపించండి, ఈ పని చేసి పెట్టే ప్రయత్నం చేస్తాం తప్ప మళ్ళా వాళ్ళకేసి వీళ్ళకేసి ఆగం కావద్దు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ నాయకులం, మేము ప్రజలు నమ్ముకున్నాం, మేము మేము ప్రజలు నమ్ముకున్నాం, కష్టాన్ని నమ్ముకుంటున్నాం, మేము ధర్మాన్ని నమ్ముకుంటున్నాం, మేము డబ్బు నమ్ముకుంటున్నాం కాదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ మనకు పంట పండితే కడుపు నిండుతుంది, గుర్తుపెట్టుకోండి. పంట పండితే కడుపు నిండుతుంది. మనకి ఇచ్చిన హామీ ఇప్పటికే ఒక్కొక్క మహిళకు కనుక రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ఉంటే యాభై వేల రూపాయలు వచ్చింది మనకు. అవునా కాదని లెక్క పెట్టండి. నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున పన్నెండు నెలలకు పన్నెండు రోజులు ఇరవై నాలుగు, పన్నెండు ఐదు అరవై, ముప్పై వేల రూపాయలు చొప్పున రెండు సంవత్సరాలు కడితే అరవై వేల రూపాయలు వచ్చేది. ఇవాళ ఓటుకు వీళ్ళు ఇచ్చే రెండు వేల కంటే కూడా మనకు అరవై వేలు పెద్దయా రెండు వేలు పెద్ద ఆలోచన చేసుకోండి. అందుకనే ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి తప్ప మళ్ళా ఏడాదికోసారో ఐదేళ్ళకోసారో ఓట్లలోకి వచ్చి వెయ్యి వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు ఇచ్చి మళ్ళీ ఆగం పట్టించి ఓట్లేసుకపోయి మళ్ళీ కనపడకుండా పోతారు, పనిచేయరు. కాబట్టి దయచేసి మిమ్మల్ని నమ్ముకున్న మిమ్మల్ని నమ్ముకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసి ఇవాళ గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే. కమల.